నేషనల్ హెరాల్డ్ కేసుకు నిరసనగా బోధన్లో కాంగ్రెస్ పార్టీల ధర్నా. కాంగ్రెస్ ఆధ్వర్యంలో నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్ షీట్లో నమోదు చేయడాన్ని ఖండిస్తూ శుక్రవారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన తెలియజేశారు. నరేంద్ర మోదీ, అమిత్ షా అక్రమ కేసులు పెట్టినా రాజ్యాంగబద్ధంగా పోరాడతాము. గుజరాత్లో రాహుల్ గాంధీకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉంటే అది చూడలేక ఈ రోజు అక్రమ కేసులు పెడుతున్నారు. బీసీ డిక్లరేషన్ చేసే దమ్ము నీకు లేదు కాబట్టి ఈ రోజు నువ్వు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ అంటే భయపడుతున్నావు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉంటేనే నువ్వు ఇలా భయపడుతున్నావు. రేపు అధికారంలోకి వస్తే తమ బతుకులు ఏమైపోతాయో భయం పట్టుకుంది. రాహుల్ గాంధీ కుటుంబం వెనుక దేశ ప్రజలందరూ అండగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తూము శరత్ రెడ్డి, టౌన్ యూత్ ప్రెసిడెంట్ తలారి నవీన్, మీర్ నజీర్ అలీ, డబ్బు గుండేటి రాములు, హర్షద్ జుంబాలి, భూమేష్, కిషోర్, మైనారిటీ అధ్యక్షులు కలీం, ఎస్టీసీఎల్ సాయికృష్ణ, హైమత్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ, మోడీ, అమిత్ షా, మోడీ, అమిత్ షా, మోడీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ గాంధీ మరియు సోనియా గాంధీపై నేషనల్ హెరాల్డ్ దినపత్రిక మనీ లాండరింగ్ కింద కేవలం కక్షపూరితంగా ఈరోజు అమిత్ షా తన రాజ్యాన్ని నడుపుతున్నట్టు, వీళ్ళు ఏదైతే ప్రతిపక్షంలో ఉండి మీకు భయపడుతు భయపెడుతున్నారు కాబట్టి భయపడుతూ ఈరోజు మీ అధికారం ఉంది కాబట్టి మీరు ఈరోజు ఛార్జ్ షీట్లో కేసులు వేసి భయపడుతున్నారు. కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి కుటుంబం ఈ దేశం కోసం రక్తాన్ని చిందించి ఈ దేశ ప్రతిష్టను బాగుపరుస్తూ ప్రతి ఈ దేశంలో ప్రతి పౌరునికి మేమున్నాము, ప్రతి మతానికి అండగా ఉంటూ ముందుకు నడుపుతూ ఉంటే కేవలం మీరు భయపడి గుజరాత్లో ప్రజలంతా ఏకమవుతున్నారు. కాబట్టి ఈరోజు ఏదో విధంగా భయపెట్టి ఈ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేసి రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ పైన ఛార్జ్ షీట్లో మీరు పేరు నమోదు చేసినారు. మీ తరం కాదని నేను అడుగుతున్నా. గతంలో.